అందరికీ నమస్కారం. ఈరోజు మనము TET మరియు DSC prepare అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం సైకాలజీలో ఉన్నటువంటి మొదటి నుంచి చివరి వరకు ఉన్నటువంటి లెసన్స్ని మనము టాపిక్స్ అండ్ సబ్ టాపిక్స్ని అధ్యయనం చేయబోతున్నాము. దయచేసి ఈ వీడియోస్ని మొదటి నుంచి చివరి వరకు చూడమని ప్రార్థిస్తున్నాను. ఈ యొక్క పెరుగుదల, వికాసం, పరిపక్వత అనేటటువంటి విషయాల గురించి మనము క్షుణ్ణంగా, క్లుప్తంగా కొద్ది సమయంలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క ఛానల్ని ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. పెరుగుదల, వికాసం, పరిపక్వత అంటే ఏంటో మనం ఇప్పుడు చూద్దాము. పెరుగుదల అంటే ఏమిటి అంటే మానవ శరీరంలో జరిగేటటువంటి పరిమాణాత్మకమైనటువంటి మార్పులను ఏమంటారు అంటే పెరుగుదల అని చెప్పేసి అంటారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే పరిమాణంలో మార్పు, పరిమాణంలో వచ్చేటటువంటి మార్పు. ఎవరి పరిమాణంలో వచ్చేటటువంటి మార్పు అంటే మానవ శరీరంలో పరిమాణంలో వచ్చేటటువంటి మార్పు. అంటే ఒక వ్యక్తి పొడవు అయ్యాడు, ఒక వ్యక్తి లావయ్యాడు, ఒక వ్యక్తి ముసలివాడయ్యాడు, ఒక వ్యక్తి కొద్ది రోజుల క్రితం చిన్నగా ఉన్నాడు, అయితే ఇంతలోనే ఒక సంవత్సరంలోనే ఇంత పొడవు అయ్యాడేంటి అని 13 నుంచి 14 టీనేజ్ వయసులో ఉన్నటువంటి పిల్లల్ని మనము అనుకుంటూ ఉంటాము. అంటే వారి యొక్క శరీరంలో పరిమాణంలో మార్పు అనేది చోటు చేసుకుంటుంది. దీనిని ఏమంటాము అంటే మనము పెరుగుదల అని చెప్పేసి అంటాము. ఈ యొక్క పెరుగుదల అనేది శారీరకమైనది, అంటే భౌతికమైనది అని మనము చెప్పవచ్చు. అంటే క్వాంటిటీ అని మనం చెప్తాం అన్నమాట. అంటే పెరుగుదలను మనము పరిమాణం అని చెప్తున్నాము కాబట్టి ఇంగ్లీష్లో దీన్నే క్వాంటిటేటివ్ చేంజెస్ అని చెప్పేసి అంటారు. అంటే క్వాంటిటీలో, పరిమాణంలో మార్పు అనేది సంభవిస్తుంది కాబట్టి దీనిని మనం ఏమంటాము అంటే పరిణతిలో మార్పునే పెరుగుదల అని చెప్పేసి అంటాము. ఈ యొక్క పెరుగుదలను మనము మెజర్ చేయవచ్చు, అంటే కొలవవచ్చు. ఇది యొక్క మనము అదేవిధంగా ఈ యొక్క పెరుగుదల అనేది అనువంశికంగా సంక్రమించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క పెరుగుదల అనువంశికత అనేది ఈ పెరుగుదల మీద ప్రభావం కూడా చూపుతుంది. అయితే ఈ యొక్క పెరుగుదల మనకి ఈ యొక్క పెరుగుదల అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఓకేనా? ఇంకోసారి చూడండి. పెరుగుదల అంటే ఏంటి అంటే భౌతికమైనటువంటి పరిమాణంలో, అంటే మానవ శరీరంలో జరిగేటటువంటి మార్పు, పరిమాణంలో చోటు చేసుకునేటటువంటి మార్పును మనం ఏమంటాము అంటే ఏమంటారు అంటే పెరుగుదల అని చెప్పేసి అంటారు. ఈ యొక్క పెరుగుదల అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి అంతర్గత పెరుగుదల, ఇంకొకటి బహిర్గత పెరుగుదల. ఇక్కడ చూడండి, బహిర్గతమైనటువంటి అవయవాలలో సంభవించేటటువంటి మార్పుని ఇక్కడ మనం ఏం గుర్తించాలంటే పరిమాణంలో సంభవించేటటువంటి మార్పు, బహిర్గత అవయవాల వాటి యొక్క పరిమాణంలో సంభవించేటటువంటి మార్పు, క్వాంటిటేటివ్ చేంజెస్. మార్పు మనము ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అది కూడా పరిమాణంలో సంభవించే మార్పును మనము గుర్తుంచుకోవాలి. మానవ శరీర అవయవాలు కాళ్ళు చేతులు పొడవు అవ్వడము, ఒక వ్యక్తి పొడవుగా కాకపోవడము, సో ఇవన్నీ ఏమంటాము అంటే మార్పు, పెరుగుదల. అదేవిధంగా అంతర్గత అవయవాలలో పెరుగుదల, శరీరంలో ఉండేటటువంటి అంతర్గత అవయవాలలో పెరుగుదల. అంతర్గత అవయవాలంటే మనకి కంటికి కనిపించనివి, మన శరీరం లోపల ఉండేవి, కన్ను లోపల ఉండేవి అంటే మెదడు, అదేవిధంగా ఊపిరితిత్తులు, మనకు జీర్ణాశయము, లివర్ కావచ్చు, కిడ్నీస్ కావచ్చు, తర్వాత మరి ప్రేగులు కావచ్చు, ఇవన్నీ మనకి బయటకు కనిపించినటువంటి అవయవాలు. మనం పెరుగుతున్న కొద్దీ, ఒక వ్యక్తి భౌతికంగా పెరుగుతున్న కొద్దీ అతని యొక్క శరీరంలో ఈ మార్పులు అంటే ఈ మార్పులు, ఈ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. దీన్ని ఏమంటామంటే పెరుగుదల అంటాము. చూడండి, పెరుగుదల మనకి రెండు రకాలుగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తే అంతర్గత పెరుగుదల అంటే ఇక్కడ బొమ్మ మీకు చూస్తే అర్థమవుతుంది. అంతర్గత అవయవాలలో పెరుగుదల, బహిర్గత అవయవాలలో పెరుగుదల. అదేవిధంగా పెరుగుదల అనేది ఏంటి అంటే గణనాత్మకమైనది. ఏంటమ్మా? గణనాత్మకమైనది అంటే గణించవచ్చు, అంటే కొలవవచ్చు అని అర్థం. అంటే ఒక వ్యక్తి యొక్క శరీర పొడవును మనము, ఎత్తును మనము కొలవవచ్చు. అదేవిధంగా ఆ యొక్క ఎత్తును బట్టి ఆ యొక్క అతని యొక్క పెరుగుదలను మనము గుర్తించవచ్చు. అలాగే విధంగా ఈ యొక్క పరిమాణాత్మకమైనది పెరుగుదల అనేది పరిమాణంలో పెరుగుతుంది కాబట్టి శరీరం పరిమాణంలో మార్పు కాబట్టి పరిమాణాత్మకమైనది. అదేవిధంగా పెరుగుదలను మనం కొలవచ్చు.
ఈ యొక్క పెరుగుదల మీద ఎవరి ప్రభావం ఎక్కువగా ఉంటుందంటే అనువంశికత ప్రభావం అనేది ఈ యొక్క పెరుగుదల మీద ప్రభావము చూపుతుంది అని మనం తెలుసుకోవచ్చు. ఈ యొక్క పెరుగుదల మీద అనువంశికత ప్రభావం అనేది ఉంటుంది. ఎలాగా అంటే ఒక తల్లిదండ్రులు మనం చూసుకుంటే ఆ తల్లిదండ్రులు పొడవుగా ఉన్నారనుకోండి, ఆ పుట్టేటటువంటి పిల్లలు వాళ్ళ యొక్క సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా పొడవులో పెరగడం, పరిమాణంలో పెరగడం మనం చూస్తాం. ఈ యొక్క మార్పును మనము గమనిస్తాము. అలాగే పొట్టిగా ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా మరి పుట్టినటువంటి పిల్లలు కూడా కొన్ని సందర్భాలలో పొట్టిగా ఉండడం మనం గమనిస్తాము. అంటే ఇది కూడా అనువంశికత ప్రభావం అనేది ఉంది అని మనం చెప్తాము. ఇంకొక రకంగా చెప్పాలి అంటే ఈ యొక్క పెరుగుదల అనేది మూర్త లక్షణము. అంటే ఇది మనము చూడగలము, తాకగలము, కొలవగలము అని మనకి అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క పెరుగుదల అనేది మూర్త లక్షణము. అదేవిధంగా ఇది బయటకు కనిపిస్తుంది. సో ఈ యొక్క లక్షణాలు దేనికి ఉంటాయి అంటే పెరుగుదలకు ఉంటాయి. నెక్స్ట్ మనం చెప్పబోయేటటువంటి విషయం ఏంటంటే వికాసము. తడువు చేయకుండా ముందుకెళ్దాం. చూడండి, వికాసము. వికాసము అంటే ఏంటి అంటే ఇది యాడ్జెక్టివ్. గుణములలో మార్పుని ఏమంటాము అంటే గుణాలలో వచ్చేటటువంటి మార్పు. అంటే ఒక వ్యక్తి యొక్క శరీరంలో కాదు సుమి, అంటే శరీరంలో మనం చెప్పుకో భౌతికంగా అని మనం చెప్పుకోకూడదు, కానీ ఇది లోపల గుణాలలో ఒక వ్యక్తి యొక్క గుణగణాలు అని చెప్పేసి మనం అంటూ ఉంటాం. అంటే గుణాత్మకమైనది, క్వాలిటేటివ్ అని చెప్పేసి అంటాం. అంటే క్వాలిటేటివ్ చేంజెస్, గుణాత్మకమైనటువంటి మార్పులు, మంచి గుణాలు ఏమైతే ఉంటాయో, సో చెడు గుణాలు కావచ్చు, మంచి గుణాలు కావచ్చు, వాటిలో వచ్చేటటువంటి మార్పు. ఇక్కడ చూస్తే మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగ, భౌతిక విషయాలలో మార్పు. అంటే మానసికంగా మార్పు సంభవిస్తుంది, ఇది ఒక గుణమే కదా. దీన్ని మనము టచ్ చేయలేము, తాకలేము, అనుభవించగలము. అంటే ఇక్కడ చూస్తే మనము ఇది గుణాత్మకమైనది, సాంఘికమైనది, నైతికమైనది, ఉద్వేగమైనది. అంటే ఉద్వేగపరమైనటువంటి విషయాలలో కూడా మార్పు అనేది సంభవిస్తుంది. ఉద్వేగం అంటే ఏమిటి అంటే కోపం, పగ, కక్ష, సో ఇవన్నీ కూడా ఉద్వేగాలలో భాగమే. కరుణ, జాలి, మమత, దయ. సో వీటినన్నింటినీ ఉద్వేగం అని చెప్పేసి అంటాము. ఈ ఉద్వేగపరమైనటువంటి విషయాలలో మార్పు అనేది చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. బయటకు కనిపించదు ఇది, కానీ మనం ఏం చేయగలము? అంచనా వేయవచ్చు. కొలవలేము కానీ అంచనా వేయవచ్చు. ఇది ఒక అమూర్త లక్షణం అనేది మనం గుర్తుంచుకోవాలి. సో నేను చెప్తా ఉన్నాను కదా, ఈ యొక్క వికాసం అనేది యాడ్జెక్టివ్, విశేషణం లేదు. విశేషం అంటే మీకు తెలుసు కదా, అంటే దాన్ని మనము కంటితో చూడలేము, చేతితో తాకలేము. That's is adjective. అంటే వికాసం అనేది అలాంటిది. ఈ వికాసం మీద మరి ఏం ప్రభావం ఉంటుందంటే అనువంశికత ప్రభావం ఉంటుంది ముఖ్యంగా. మరి ఒకటి పరిసర ప్రభావం ఉంటుంది. పరిసరం, అతను పెరిగేటటువంటి పరిసరాల్లో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అతని యొక్క మానసిక స్థితి ఏర్పడుతుంది, ఉద్వేగ స్థితి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క అనువంశికత అంటే తల్లిదండ్రులు విజ్ఞానవంతులైతే పుట్టేటటువంటి పిల్లలు కూడా విజ్ఞానవంతులు అవుతారు. అయితే కొన్నిసార్లు తల్లిదండ్రులు విజ్ఞానవంతులైనా కూడా వాళ్ళు ఉండేటటువంటి స్థితులను బట్టి, ఆ యొక్క పరిసరాలను బట్టి ఆ వ్యక్తి అంతగా అభివృద్ధి, వికాసంలో అభివృద్ధి, మార్పు అనేది చోటు చేసుకోనకపోవచ్చు. అందుకని అంటారు కదా, పండిత పుత్ర పరమశుంఠ అని. అంటే అర్థం ఏమిటియో మీకు తెలుసు. అర్థం ఏమిటి అంటే అతను పండిత పుత్రుడు కానీ అతను మూర్ఖుడు అని చెప్పేసి అంటాం. అంటే అతని యొక్క మానసిక స్థితి అనేది అభివృద్ధి చెందలేదు. అంటే రెండిటి మీద బేస్ చేసుకొని ఉంటుంది వికాసం అనేది. ఇది బయటకు మనము చూడలేము కానీ అంచనా వేయవచ్చు. అయితే గెసెల్ అనేటటువంటి శాస్త్రవేత్త ఈ యొక్క వికాసాన్ని నిర్వచించడం అనేది జరిగింది. వికాసం అంటే ఏమిటి అంటే ఆకారాలను ప్రకార్యాలను సమైక్యపరిచేటటువంటి విశదీకరించేటటువంటి సంక్లిష్ట ప్రక్రియ. సంక్లిష్ట ప్రక్రియ అంటే కాంప్లెక్స్ ప్రాసెస్ని సంక్లిష్ట ప్రక్రియ అంటారు. అది చాలా కాంప్లెక్స్ ప్రాసెస్. అంటే వికాసం అనేది మనకి బయటకు కనిపించాలంటే ఒక వ్యక్తి యొక్క ఆకారాలు ప్రాకార్యాలు అంటే ఏమిటి అంటే భౌతికపరమైన, నెక్స్ట్ అనువంశికపరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కలగలిపి అవన్నీ బయట మార్పుకు గురైతేనే వికాసం అనేది బయటికి వస్తుంది.
అని మనము చెప్పవచ్చు అని గెసెల్ అనేటటువంటి శాస్త్రవేత్త దీన్ని నిర్వచించడం అనేది జరిగింది. దీన్ని గుర్తుంచుకోవడం చాలా ఈజీ. సెల్ అనేటటువంటి గెసెల్లో గే పక్క నుంచి సెల్ అనేటటువంటి గుర్తుంచుకోండి. సెల్ అంటే గది. దీన్ని మీరు గుర్తుంచుకోవడానికి చెప్తున్నాను, DSCలో యూజ్ అవుతుంది కాబట్టి. ఇక్కడ వికాసాన్ని మీరు క్షుణ్ణంగా గుర్తుపెట్టుకోవాలి అంటే ఆకారాలు అంటే శరీరావయవాలలో వచ్చేటటువంటి మార్పులు, ప్రాకార్యాలు అంటే ఏమిటి అంటే అతను సాంఘికంగా, నైతికంగా, ఉద్వేగంగా, సామాజికమైనటువంటి విషయాలలో, భౌతికమైనటువంటి విషయాల్లో మార్పులు, ఈ రెండింటిని కలగలపడం, దాన్ని సమైక్యపరచడము. ఎందులో సమైక్యపరిచామంటే గదిలో సమైక్యపరిచారు, మనస్సు అనేటటువంటి ఒక గదిలో సమైక్యపరిచాడు అని మీరు గుర్తుంచుకోవచ్చు అనమాట. గుర్తుంచుకోవడానికి చెప్పాను, గమనించగలరు. అదేవిధంగా పెరుగుదల వికాసం మధ్య భేదాలు చెప్పమంటే మీరు ఈజీగా చెప్పగలరు. ఇప్పుడు వరకు చెప్పినటువంటి విషయాలే ఇందులో ఉంటాయి. దీనికి సంబంధించినటువంటి బిట్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దయచేసి మీరు వాటిని అధ్యయనం చేసి వాటికి తగినటువంటి ఆన్సర్స్ని ఇవ్వగలిగితే మీరు అందులో విజయం సాధించవచ్చు. ఓకేనా? సరే, పెరుగుదల అనేది దేనికి సంబంధించినటువంటి విషయం అని చెప్పవచ్చు? శరీరానికి సంబంధించినటువంటి భౌతికపరమైనటువంటి విషయాలలో మార్పు అని మనము చెప్పవచ్చు. అలాగే వికాసం అనేది దేనికి సంబంధించినది అంటే గుర్తుంచుకోవాల్సింది భౌతికమైనది ప్లస్ మానసికమైనది, సామాజిక పరమైనది, సాంఘిక పరమైనది, నైతిక పరమైనది, ఉద్వేగపరమైనటువంటి మార్పు అని మనము గుర్తుంచుకోవాలి. ఈ రెండింటికి మధ్య భేదము అది అర్థమైందని నేను అనుకుంటున్నాను. తర్వాత పెరుగుదలను ఖచ్చితంగా మనము గణన చేయవచ్చు. అందుకనే దీన్ని ఏమంటారు అంటే గణనాత్మకము. పెరుగుదల ఏంటి? గణనాత్మకము. We can measure development. Okay, next వికాసం అంటే ఏంటి? వికాసాన్ని మనము కొలవలేము. అందుకని దీన్ని ఏమంటారు అంటే గుణాత్మకము. గుణాత్మకము అనేటటువంటి విషయం వస్తే మీరు వెంటనే ఇంగ్లీష్లో ఉన్నటువంటి పదాన్ని దానికి యాడ్ చేసుకుంటే లైఫ్ లాంగ్ మర్చిపోరు. అదే యాడ్జెక్టివ్. యాడ్జెక్టివ్స్ అంటే మీకు అందరికీ తెలుసు కదా. సో వ్యక్తిలో ఉండేటువంటి గుణాలు, వీటిని మనము విశేషాలు, వీటిని మనం విశేషణాలు అంటాం కదా. సో వీటిని మనము తాకలేము, స్పృశించలేము, అంచనా వేయవచ్చు, గుర్తుంచుకోండి. అందుకనే దీన్ని గుణాత్మకము అంటారు. పెరుగుదల అనేది గణనాత్మకము, వికాసం అనేది గుణాత్మకము. తర్వాత పెరుగుదల ఒక దశలో ఆగిపోతుంది, కానీ పెరుగుదల వికాసం అనేది ఒక దశలో ఆగిపోదు, అది చివరి వరకు కొనసాగుతుంది.
అంటిల్ the death అని చెప్పేసి మనం అనవచ్చు. ముసలివాడయ్యేంత వరకు అప్పుడైనా జ్ఞానోదయం అవ్వచ్చు, ఎప్పుడైనా జ్ఞానోదయం అవ్వచ్చు. జ్ఞానోదయం అంటే వికాసం అనేది జరుగుతుంది. అదేవిధంగా పెరుగుదలపై అనువంశికత ప్రభావం అనేది ఉండడం అనేది జరుగుతుంది. అంటే తల్లిదండ్రుల యొక్క లక్షణాలను బట్టి ఆ లక్షణాలే పిల్లలలో సంక్రమిస్తాయి కాబట్టి ఆ సంక్రమణను బట్టి వారిలో మార్పు అనేది జరుగుతుంది. దీనిని ఏమంటామంటే అనువంశికత ప్రభావం అని చెప్పేసి అంటాము. వికాసం పైన ఏ ప్రభావం ఉంటుంది మీకు తెలుసు, ముందే చెప్పుకున్నాం కదా. వికాసం మీద అయితే అనువంశికత ప్రభావం ఉంది, నెక్స్ట్ పరిసర ప్రభావం కూడా ఉంది. అందుకనే మనకి తర్వాత చెప్పబోయేటటువంటి లెసన్స్లో మనకి అనువంశికతావాదులు, పరిసరవాదులు ఎవరెవరు ఏంటి అన్నది మనం ముందు నేర్చుకోబోతున్నాము. ఓకేనా? తర్వాత పెరుగుదల వికాసంలో ఒక భాగం, అంటే వికాసంలో పెరుగుదల ఒక భాగం. మనం ఇందాకే చెప్పుకున్నాము కదా, వికాసం అయితే సామాజికమైనది, సాంఘికమైనది, నెక్స్ట్ నైతికమైనది, నెక్స్ట్ ఉద్వేగపరమైనది, నెక్స్ట్ వీటితో కలిపి భౌతికమైనది కూడా. అంటే భౌతికపరమైనటువంటి మార్పు, పెరుగుదల అనేది వికాసంలో ఒక భాగం. అయితే వికాసంలో శారీరక పెరుగుదలతో పాటు మానసిక, సాంఘిక, ఉద్వేగపరమైనటువంటివి అంతర్భాగంగా ఉంటాయి. తర్వాత పెరుగుదల వికాసానికి దారి తీయవచ్చు లేదా తీయకపోవచ్చు. అంటే శరీరావయవాలు సక్రమంగా పెరిగాయి అనుకోండి, పెరిగితే అతని శరీరంలో అన్ని అవయవాలు సక్రమంగా పెరిగాయి కాబట్టి అతడు తగిన సమయంలో అతనిలో వికాసం అనేది చోటు చేసుకుంటుంది. అయితే వినండి సుమి, అయితే కొన్నిసార్లు అతను శారీరకంగా బాగా ఎదిగినప్పటికీ అతను మూఢుడిగా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఎగ్జాంపుల్ ఆటిజం అంటారు కదా. సో ఇలాగా మనం చూసుకుంటే మూడులుగా ఉండేటటువంటి అవకాశం ఉంది. సాధారణ పిల్లలతో పోలిస్తే వారు శారీరకంగా భౌతికంగా బాగా ఎదిగినప్పటికీ వారిలో ఏముండదంటే వికాసం అనేది ఉండదు. అందుకనే ఇక్కడ ఏమంటారు అంటే బాగా ఎదిగినంత మాత్రాన వికాసం అనేది చోటు చేసుకోవడం అనేది జరగవచ్చు, జరగకపోవచ్చు. అయితే ఇక్కడ మనం ఇంకొకటి ఏంటంటే పెరుగుదల లేకపోయినా కూడా వికాసం జరుగుతుంది. అంటే అర్థం ఏంటి అంటే పెరుగుదల అనేది ఉన్నదనుకోండి వికాసం జరుగుతుందని ఇందాక చెప్పుకున్నాం. అయితే పెరుగుదల లేకపోయినా కూడా ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే కొందరు పుట్టేటటువంటి వారిలో జెనెటికల్ డిఫెక్ట్స్ అనేవి ఉంటాయి, డిజార్డర్స్ అనేవి కూడా ఉంటాయి. సో జెనెటికల్ డిజార్డర్స్ వలన పుట్టినటువంటి పిల్లల్లో, డిఫెక్ట్స్ వలన పుట్టినటువంటి పిల్లల్లో మరి సరిగ్గా చేతులు కాళ్ళు లేకుండా పుట్టినటువంటి పిల్లలు. ఎగ్జాంపుల్ ఎవరు అంటే నిక్ వుయిచిక్ అనేటటువంటి వ్యక్తి. అతను శారీరకంగా ఎదగనప్పటికీను అతను మానసికంగా ఎదగడం అంటే వికాసం అనేది జరగడం అనేది చోటు చేసుకుంది. అంటే ఇక్కడ పాయింట్ మనం అర్థం చేసుకోవాలి, పెరుగుదల లేకపోయినా వికాసం అనేది జరుగుతుంది, జరగవచ్చు. ఒక హైపోథీసిస్ ఇవన్నీ కూడా. ఎగ్జాంపుల్ ఏంటి అంటే మరుగుజ్జులు. మరుగుజ్జులు అంటే మీకు అందరికీ తెలుసు కదా. ఎవరైతే మరి సరిగ్గా ఎదగలేకపోయారో పెరుగుదల అనేది ఉండదు, కానీ వారిలో వికాసం అనేది బాగానే ఉంటుంది. పరిపక్వత అంటే ఏంటి? పరిపక్వత నెక్స్ట్. పరిపక్వత అంటే ఇది చాలా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. పెరుగుదల అనేది పుట్టినప్పటి నుంచి జరగడం, కొంత సమయానికి ఆగిపోవడం జరుగుతుంది. వికాసం అనేది మరి అతను ఏ వయసులో జరగాలో ఆ వయసులో కాలానుక్రమంగా అది జరుగుతూనే ఉంటుంది. మరి పరిణతి అంటే ఏమిటి? పరిణతి అంటే ఏంటి అంటే మెచ్యూరిటీ అని చెప్పేసి అంటాము. ఇది కాలానుగుణంగా జరిగేటటువంటి ప్రాసెస్. అంటే ఇది దీనిని ఎవరూ నేర్పించరు. మన యొక్క శరీరంలోనే అంతర్గతంగా సహజ శక్తులు అనేవి ఉంటాయి. అంటే జన్మతః ప్రతి వ్యక్తిలోనూ సహజ శక్తులు అనేవి ఉంటాయి. వీటిని న్యాచురల్ ఇన్స్టింక్ట్స్ అంటారు. వీటిని ఎవరూ నేర్పించరు. ఎగ్జాంపుల్, తుమ్మెదకు ఎవరు ఎగరమని నేర్పించరు, చేపకు ఎవరు ఈత కొట్టమని నేర్పించరు, దోమని ఎవరు ఎగరమని నేర్పించరు. సో ఇవన్నీ వాటికి ఎలా వచ్చు అంటే సహజంగా వచ్చాయి. ఒక పిల్లవాడు పుట్టినప్పటి నుంచి మరి 4వ నెలలో వచ్చేటప్పటికి పాకడము, 6వ నెలలో కూర్చోవడము, సంవత్సరం వయసు వచ్చినప్పుడు చక్కగా మరి నడవడం అనేది జరగడం, ఇవి కాలానుగుణంగా ఇవి కాలానుక్రమంగా సంక్రమించేటటువంటి అంటే చోటు చేసుకునేటటువంటి మార్పులు అన్నమాట. ఒక వ్యక్తి పెద్దవాడు అవడం, మెచ్యూరిటీ, ఇవన్నీ కూడా సహజంగా జరుగుతాయి. ఒక వ్యక్తి 13 సంవత్సరాలకు వచ్చే వయసు వచ్చేటప్పటికి అతనిలో శుక్రకణాలు రిలీజ్ అవ్వడము, స్త్రీలలో అయితే అండాలు రిలీజ్ అవ్వడము, అలాగే ఇంకా తదితర విషయాలన్నింటిని వీటిని ఏమంటాము అంటే పరిణతి అంటాము. ఇది శరీరంలోనే చోటు చేసుకుంటుంది కాబట్టి ఇది కాలానుగుణంగా జరిగేటటువంటి మార్పు. దీనిని ఎవరూ నేర్పించరు. పరిణతి అంటే మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. జన్మతః ప్రతి వ్యక్తిలో ఉన్నటువంటి సహజ శక్తులు ఎటువంటి అనుభవం లేకుండా కాలానుగుణంగా కాలానుక్రమంగా వికసించడాన్నే పరిపక్వత అంటారు. అభ్యసనం యొక్క ప్రమేయం లేకుండా ఇంకొకటి అభ్యసనము కానీ లేకపోతే శిక్షణ కానీ అవసరం లేదు దీనికి.
డైరెక్ట్గా ఇది బయటపడడం అనేది జరుగుతుంది. సో ఇదమ్మా మన యొక్క లెసన్ అనేది. సో ఈ లెసన్ మీకు అర్థమైందని భావిస్తున్నాను. దయచేసి ఈ వీడియోస్ని లైక్ చేయండి. టైం ల్యాగ్ అయినప్పటికీ కూడా దయచేసి వినండి, అర్థం చేసుకోండి. దయచేసి అనేక మందికి షేర్ చేయమని కోరుకుంటున్నాను. Thank you very much.